ఎంతగానో చూడండి ప్రేమించి. ఎందుకంటే ఆదిలోని వాని స్త్రీని గాను పురుషుని గాను దేవుడు ఏర్పాటు చేశాడని బైబిల్ బోధిస్తుంది. నువ్వు ఏ దేశంలో ఎక్కడ పుట్టినప్పటికీ ఆదిలోనే దేవుడు ఏం చేస్తాడు? ఒక స్త్రీకి ఒక పురుషుడికి దేవుడు తల్లి గర్భంలోనే ఏర్పాటు చేస్తాడు. ఏమండి, ఇక 2, 3, 4 ఇవన్నీ కూడా ఏంటంటే అది సొంతంగా చేసుకునే పెళ్లి, సొంతంగా వాళ్ళ నిర్ణయాన్ని బట్టి చేసుకునే పెళ్లి. ఫస్ట్ మొదటిది దేవుని యొక్క ఏర్పాటు, దేవుని చిత్తం. అందుచేత ఆసేనత్తులాగా ఈ యొక్క అమ్మాయి శివాని ఉండాలని వారి దేవుడు వారి ప్రార్థన వారి అన్నీ కూడా భర్త నేర్చుకొని చక్కగా దైవ సన్నిధిలో వారి యొక్క అన్యోన్య సహవాసం జీవితంలో ముందు కొనసాగాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంకా మన బైబిల్ చరిత్ర చూస్తే రాహాబు వేశ్య. రాహాబు ఒక అన్యజనురాలు. ఎవరు రాహాబు? ఎవరు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే ఒక యెరికో పట్టణస్థురాలు. యెహోషువ వేగు చూడటానికి ఇద్దరు మనుషులు పంపిస్తే వాళ్ళిద్దరిని దాచిపెట్టింది. దాచిపెడితే వాళ్ళలో ఒక అతను సల్మాన్. ఆ సల్మాన్ చేసుకుంటాడు రాహాబు. సల్మాన్ చేసుకుంటే సల్మాన్కేమో బోయాజు పుడతాడు, అదే ఓబేదు పుడతాడు. ఓబేదునకు బోయాజు పుడతాడు, బోయాజునకు యెషీ పుడతాడు, యెషీకేమో దావీదు పుడతాడు. దావీదు సంతానం నుంచి యేసుక్రీస్తు వారు వచ్చాడు. దాని చరిత్ర మనం తిరిగేస్తే రాహాబు వేశ్యల నుండి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. తరువాత రూతు, ఆ రూతు సంతానం బోయాజును చేసుకున్న రూతు. రూతు ఎవరు? ఒక మోయాబీరాలు, మోయాబీ దేశ స్త్రీ. ఆ మోయాబీరాలు చూడండి, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ పద్ధతులు వేరు. కానీ ఇశ్రాయేలు దేశం వచ్చిన తర్వాత ఒక చక్కని మాట ఏముంటుందంటే 2వ అధ్యాయంలో యెహోవా రెక్కల కింద ఉండుటకు, రూతు గ్రంథం 2వ అధ్యాయంలో ఒక మాట అన్నాడు చూడండి. ఆ రూతును చూసి వారందరూ ఏమన్నారంటే, ఇదిగమ్మా దేవుడు నువ్వు మీ అత్తగారు చేసింది నేను విన్నాను. చదువమ్మ వాక్యం 2వ అధ్యాయము. యెహోవా నీవు చేసిన దానికి నీకు ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండటానికి నువ్వు వచ్చావమ్మా అన్నాడు. ఎవరండి? యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చావన్నాడు రూతుని. నీవు చేసిన దానికి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, నువ్వు చేసిన నీ అత్తగారు చేసిన ఘనకార్యాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. నీవు నీ దేశాన్ని విడిచిపెట్టి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధానానికి వచ్చావు నీవు, ఇక నీకు ఏ భయం లేదు, నిర్భయంగా ఉండు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ గర్భఫలాన్ని, నీ భూఫలాన్ని అన్నింటిని కూడా దేవుడు దీవిస్తాడని చెప్పి ఏం చేశాడంటే యెహోవా రెక్కల నీడన సురక్షితమైన బ్రతుకుంటుందండి. మీరు గుర్తించాలి, ప్రపంచ దేశాల్లో ఎన్నో జాతుల మంది జనాలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ఎన్నో దేశాలు ఉంటాయి. అయినప్పటికీ దేవుడు ఒక్క ఆయనేనండి. ఎవరండి? ఎవరు? పాత నిబంధనలో యెహోవాగా పిలువబడ్డారు. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు వారుగా శరీరానుసారంగా భూమి మీదకి వచ్చారు.